కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనని లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారని చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది ఇలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మెల్చి నిజంగా అంటే కొంతమంది మరీ మరీ చెప్పి కొంతమంది తేడాలు ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్ల అసలు ఈ ఈ మధ్య పది ఏళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు శర్మ గారు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాను అసలు ఆలోచన ముందు వెళ్ళతేలా గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళో వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండ ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తిది తీసుకెడితే మనిషిని యోగవాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అనగా నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టు ఒక్కలేదు పైగా ఏమిటో సోమవారం ఆంజనేయ స్వామి మంగళవారం స్వామి టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో పెడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మొర్ఖత్వం ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అంటే ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పాలం బిందెడు పాలు పోస్తే ఒక పాలం అని చెప్తే అందరూ బిందే పోస్తారు అవి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదా వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడదు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిత్పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు శాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయన సహా ఎందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండం మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేటువంటి వాడు అబద్ధం ఆడకూడదా మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సాగు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల ఉన్నారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఇంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవా అయిన వాళ్ళ అంటారు వాళ్ళంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంట ఇప్పుడు హరి సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ మూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశి ఎలా చేశాను అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక నచ్చనైవ్రతం చేస్తే దోషాలు అనేవి పైకి అబద్ధాలు ఆపడు దోషం పోయింది అనుకుంటారు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీలు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టినారు సోమరం పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య అసలు సమస్య అండి ఇప్పుడు అమరనాథ్ యాత్ర ఉంది చాలా యాత్ర పడి చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు ఫణంగా పెట్టడమే సుమారుగా అలాగే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే అలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మరి పురాణాలు అలా ఎందుకు చెప్తా ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ కానీ ఎవరో ఎవరు ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే నాకు తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దాని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది వెడుతుంటే పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గావు అని వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తాడు వాహనం వదిలేస్తాను ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో కూడుస్తుంది గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తాడు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక నాగ శేషణ శేషన అక్కడ పామును చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారు వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ ఉంది కదా జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని వాగిపోవయా అంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్గా ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథను ముగిస్తాడు ఇది అమరనాథ్ కథ సృష్టి రహస్యండి ఇందులో సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలే పహరే కావాలి నందీశ్వరుని వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కారా ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకో తనలో తాను రవంతా మారడానికి అన్నది ఏంటి కానీ అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడా వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలకులు మాది ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్లే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారికి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి దొరదకి అత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోళ్ళు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ ఇప్పుడు సూర్యవంశం చంద్రవంశం పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానానికి అన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మ నాకు అదకోవడం దానికేనా అన్నారు ఏమిట అదేమైనా సిద్ధాంతమా రూరా కొందరు కలగరమ్మా పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలు ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పైన నాయకత్వం జరుగుతున్నాయి ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కషేపు మన ధర్మశాస్త్రం ప్రకారం పొట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల పాటు తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవుడు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవుడు నీట ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం తిలోదకాలు జలోదకాలు నీట ద్వారా పంపిస్తాం అండి వెళ్ళిపో మావయ్య వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య ఇంకా మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వెళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేత మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇప్పుడు తాపత్రయ అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయి నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతాను ఆ యోగం మగాడితే ఆడానికి సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు మీద తిరుగుతూ ఉంటాడు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర చేయమని చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించారు కొత్త దంపతులు చేయాలి తీర్థయాత్ర డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేత వయసులో చేయడం సంపాదించుకున్న వయసులో ఇవన్నీ ఉంటా డెబ్బై ఏళ్ళు ఇంకేం చేస్తాను ఇప్పుడు నాలుగు చోట్ల ఏమీ చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి పెట్టేది అంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తానే దోచేసి ఇదేం ఆలోచన అండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ పాస్ అని ఇలా ఆధ్యాత్మికత అంటే టైంపాసా ఏమి కాబట్టి చేస్తాను అరవై ఏడు దాటే డెబ్బై ఏడు దాటే బస్సు ఎక్కలేడు దిగలేడు రెండు మహిళలు అడవు రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు వేయ ఎందుకండి యాత్రకి ఈవిడే బకాణులు ఎక్కువ కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేళ్ళ వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు పురుషుడు స్త్రీ ఇద్దరు స్నానాలు అంట సరిగంగ స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయడం సరిగంగా స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను రోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మో మంచి అమ్మాయి పుడుతుంది ఓ సక్కుబాయి గురుతుంది ఓ తుకారాము పుడతాడు ఈ తుక్కురాములు గురుతుండాలని తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసులు మంచి నీళ్ళు తాగిన ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుట్టాడు ఎందుకంటే పొట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుల శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమే ఏం చేస్తారు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతానం యోగం లేదు కలగదు వదిలికండి ఆ విషయాన్ని దాని గురించి అంతా అపత్రయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి ఎలాసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్ళే బదులు ఏసీలో వెళ్ళండి విమానం ఎక్కి వెళ్ళండి ఎందుకు మీటర్ కట్టి మూట కట్టి మూట కట్టి కొడుకు ఇచ్చి కోడలకు ఇచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నస ఇదే గణేష్ చౌ గణేష్ నదురేడు అక్కడ సంతానాన్ని సంతానం వదిలేసే తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహం వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చ్యాప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేము భయానికి సంకేతం పావు భయాన్ని వదిలేదు భయానికి సంకేతం పావు ఎందుకంటే బావుని చూడగానే భయపడతాం మనసు భావం అన్న మాట మీద భయపడతాం పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు ఇళ్లలోకి వచ్చేవి సహజం మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి పాము రాకపోతే ఏమొస్తాయి అందుకని పాము చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగుల చవితి పెట్టారు నాగుల చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు లోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్కర్లేదు కానీ మనవాడు మానవుడు పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈ తాగిందేమో అది తాగలేదు ఈ కవురు చెప్పద్దు ఇక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించదు విజ్ఞానం విజ్ఞానమే వాడు చచ్చి చెడి కనిపెట్టడమ్మా అయిన స్టేను బలుగులు నేను పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గది కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్ణిక కనిపెట్టిన కదా మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదం చేసేవాళ్ళు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనం సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే శూద్రమండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ యదా అంతరం కురుతే అధ తస్య భయం భవతి భవతి అని వేదం చెబుతుంది ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసిన ఆ వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడతీతావు వాడు వేరు నువ్వు వేరు అనగానే వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడో నేనో తేల్చుకోవాలి భయం అంటే వాడు నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు ఓడినా ఒకటే సెమీస్లో భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కలేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకుందాం అంతేగాని మొత్తం క్రికెట్ అభిమానులు అంతా తయారయ్యి జట్లు కెప్టెల్ని తిట్టేసి వాళ్ళని తిట్టేసి వీళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెద్ర వెద్రాలు అయిపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందమ్మా గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదే సరఫరా అసలు ఈ సెమిస్టర్ ఓడిపోయి కప్పు రాద ఆత్మహత్యలు చూసుకున్న వాళ్ళు కూడా తయారైపోతున్నారు అంత తీవ్రంగా తీసుకోవాలి యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి వాళ్ళ ఆటను యుద్ధంగా భావిస్తుంది ఏం కర్మ వచ్చింది ఇది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి వాహన వ్యామోహం వదిలేయి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు ఆయన తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం గుండె గుహలోకి వెళ్ళడం అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నింతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైనది మహత్తరమైన కంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్ తేజస్వి ఎక్కడుందంటే ఆత్మ గుహాయాం నిహితో నీ గుండె గుహలో ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయ్యా దాన్ని పట్టుకోవా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ ఇది మాయా లోపలికి వెళ్ళాక ఇద్దరు మాయ పోతారు అక్కడ ఉండి చిలకలు ఉంటే గమనించండి ఆ చిలకలు వాళ్ళేనామా లోపలికి వెళ్ళాక చెప్ప వాళ్ళిద్దరూ మాయమయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచు లింగం ఆరు నెలలు ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయతే వర్ధతే క్షీయతే పరిణామతే నశ్యతి పోతావు దాని గురించి ఇంత ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి ఎవ్వరంలో ఎలాగో ఉన్నాయని అంటూనే ఉన్నాం వృత్తిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషి మరణాన్ని మించిన వరం లేదు రోగిష్టి వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు సుఖంగా ఉన్నవాడు కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే దాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగే అది దొన్ను దొల్లు కొందాం ఇది లాక్కుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటాయి లోపల నుంచి జీవుడు ఎగిలిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఘోరం ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి మీరు లేదు శూన్యం అనకూడదు శూన్యం అయితే ఏమీ లేదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముదక్ష్యతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవా అవశిష్యతే సృష్టికి మూలం ఉన్నది పూర్ణమయ శూన్యం పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏమొస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా సృష్టికి మూలం శూన్యం అని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఏది రాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశివుడు ఇది అమర్నాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలు ఎక్కడో చదివా నివేదన అంటుంది ఇదే రహస్యం ఇంకా మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటా ఇంక వెళ్ళక్కరేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం అని తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత యాత్ర కూడా ఇక్కడే తెలుసుకోవచ్చుగా మంచులింగో ఆరు నెలలు ఉండి ఆరు నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలో కరిగిపోతుంది అనుకుంటే ఇప్పుడు యాత్ర యాత్రపరం చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం పుణ్యం వచ్చేస్తుంది అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యనాథమో జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది ఇది మూర్ఖత పుణ్యం అంటే అదో మూట అదో మూట దాని చెప్పు మూట పాపపు మూటలాగే పుణ్యపు మూట పుణ్యానికి పాపానికి తేడా ఏమిటో తెలుసా పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య ఒకటే సింపుల్ డీలవర్స్ పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య సంఖ్యల సంఖ్యలే బంగారం అయినా మమ్మల్ని కట్టి పడేసిన తర్వాత ఆ గొలుసు ఎనప గొలుసా బంగారం గొలుస అని మీరు ఆలోచించారు ముందు తీయవయ్యా బాబు అంటారు మీకు స్వేచ్ఛ కావాలి అంతేకా కడితే కట్టారు కానీ బంగారం గొలుసుతో కట్టారు అని దాంతో సెల్ఫీ దిగుతారా ముందు మనకు స్వేచ్ఛ కావాలి కదా సంఖ్యలు నుంచి అది బంగారు సంఖ్యలు అయితే మనకేమిటి పుణ్యం బంగారు సంఖ్య ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని దానికోసం యాత్రలు చేయడం దానికోసం దానం చేయడం దీనికోసం ఫలితం వండి అనడం గరుడు పురాణం ఇంట్లో ఉంటే పాపం ఆడడం దీనికి అంతంత భయం ఏం చేసుకుంటావు ఈ పుణ్యాన్ని అది బంగారు సంఖ్యల నేను కట్టి పాలేసాను ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలు అయినంత మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకొచ్చు అంటే పెట్టుకుంటాం దానివల్ల ప్రయోజనం దానికి సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే అంచ పుణ్యం కూడా మనిషి వాంఛించడానికి వీలేదు అసలు మీరు మీరుకి అతీతమైన జ్ఞానమే పొందాలి